హలో ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయకముందు నాదొక చిన్న రిక్వెస్ట్. వీడియో అనేది చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను అసలు వర్క్ ఏం చేయాలి, వర్క్ ఏం ఉంటుంది, మనం స్టార్ట్ చేస్తే నిజంగా సక్సెస్ అవ్వగలమా లేదా, నేను ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ నెలకు 2 నుంచి 3 లక్షలు ఎలా సంపాదించాను, ఇలా ప్రతి ఒక్క డౌట్కి ఈ వీడియోలో సమాధానం అయితే ఇచ్చాను. సో వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది వీడియోని చివరి వరకు చూడకుండా నాకు కాల్ చేసి వర్క్ ఏంటని వాళ్ళకున్న డౌట్స్ మొత్తం అడుగుతున్నారు. బాగానే ఉంది, బట్ ఏంటంటే ఒకసారి మీరు వీడియోని చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు నా గురించి క్లియర్గా చెబుతాను. నా పేరు కైలాస్. నేను లాస్ట్ 11 మంత్స్ నుంచి ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ 33 లక్షలు సంపాదించి ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో అయితే ఉన్నాను. అండ్ చాలామందికి ఈ వర్క్ నేర్పించి వారికి కూడా మంచి రిజల్ట్స్ తెప్పించాను. వారికి సంబంధించిన ఎర్నింగ్ ప్రూఫ్స్ వీడియో ఎండింగ్లో చూడవచ్చు. సో నేను పార్ట్ టైంగా స్టార్ట్ చేసిన ఈ వర్క్ని ఫుల్ టైంగా మార్చుకుని డబ్బు సంపాదించాను. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు వర్క్ గురించి మొత్తం డీటెయిల్గా చెబుతాను. ఫస్ట్ వచ్చేసి ఇది నిజంగా జెన్యున్ ప్లాట్ఫామా కాదా, అసలు ఎవరెవరు ఈ వర్క్ చేయగలరు, ఈ వర్క్ చేయాలి అంటే మనకు ఏమైనా క్వాలిఫికేషన్ ఉండాలా, అండ్ ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో మనం వర్క్ చేస్తే సక్సెస్ అవ్వగలమా లేదా, ఇలా ప్రతి ఒక్క డౌట్కి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో వర్క్ ఎలా స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసిన తర్వాత ఎలా సక్సెస్ అయ్యి మనీ సంపాదించాను, ఇప్పుడు మీకు క్లియర్ కట్గా చెబుతాను. సో నేను కూడా మీ అందరిలాగే how to earn money from online అని మరియు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని యూట్యూబ్ అండ్ ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చాలా వీడియోస్ చూశాను. బట్ ఏ వీడియో చూసినా వెబ్సైట్ మరియు ప్లాట్ఫామ్ ఏవి జెన్యూన్ అనిపించలేదు. అలాగే సెర్చ్ చేస్తూ ఉండగా లక్కీగా ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్కి సంబంధించిన వీడియో అయితే దొరికింది. మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఇండియన్ గవర్నమెంట్ ఈ ప్లాట్ఫామ్ జెన్యూన్ అని చెప్పడానికి ఎలాంటి లీగల్ సర్టిఫికేట్స్ అయితే ఇస్తుందో అవన్నీ సర్టిఫికేట్స్ నేను వర్క్ చేస్తున్న ఈ ప్లాట్ఫామ్కి అయితే ఉన్నాయి. అన్నిటికీ మించి మన గవర్నమెంట్ సైట్ అయిన mcu.gov.inలో ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్ సర్టిఫికేట్ చూడవచ్చు. సో ఇది 100% legal and genuine platform and more than 2 lakhs people daily ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదిస్తున్నారు అని తెలుసుకున్న తర్వాతనే నేను ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యాను. అండ్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా మనీ ప్రతిరోజు సంపాదించగలుగుతున్నాను. ఇప్పుడు మనం ఈ వర్క్ అనేది ఎవరెవరు చేయవచ్చో తెలుసుకుందాం. ఈ వర్క్ని స్టూడెంట్స్ చేయవచ్చు, అలాగే హౌస్ వైఫ్స్ కూడా చేయవచ్చు, అలాగే ఏదైనా జాబ్ చేస్తూ సెకండ్ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళు కూడా ఈ వర్క్ చేయవచ్చు. మినిమం 10th చదివిన ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదించుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వర్క్ స్టార్ట్ చేయాలి అంటే మనకు ఏమైనా క్వాలిఫికేషన్ ఉండాలా అంటే ఏమీ అవసరం లేదు. ముందుగా చెప్పినట్టు 10th class చదివిన ప్రతి ఒక్కరూ ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఈ వర్క్ చేయాలంటే మీ దగ్గర ఒక మొబైల్ ఫోన్ అయితే ఉండాలి. అండ్ అలాగే 2 అవర్స్ సమయం అయితే కేటాయించాలి. ఈ రెండు ఉంటే చాలు, మనం ఈజీగా ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదించుకోవచ్చు. మరి అన్నీ బాగున్నాయి, అసలు వర్క్ ఏం చేయాలి బ్రో అని అడుగుతున్నారు. సో జాగ్రత్తగా వినండి. వర్క్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. వర్క్ గురించి అర్థమైతేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి వర్క్ని 3 ప్యాకేజెస్గా డివైడ్ చేయడం జరిగింది. ఇందులో 3 ప్యాకేజెస్ వచ్చేసి first package light package, and second package వచ్చేసి స్టాండర్డ్, అండ్ థర్డ్ వచ్చేసి ప్రో ప్యాకేజ్. ఇలా ఇందులో లైట్ ప్యాకేజ్ అనేది బేసిక్ ప్యాకేజ్. ఈ లైట్ ప్యాకేజ్లో మనం చేయవలసిన వర్క్ 4 కేటగిరీస్గా ఉంటుంది. First one YouTube video watchings, second one వచ్చేసి Instagram likes and shares, and third one product rating like Amazon and ఫ్లిప్కార్ట్లో, అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి క్యాప్చా వెరిఫికేషన్స్. ఇలా వీటికి సంబంధించిన వర్క్ని ఎలా చేయాలో ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లోనే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో సెకండ్ ప్యాకేజ్ స్టాండర్డ్ ప్యాకేజ్. ఈ స్టాండర్డ్ ప్యాకేజీలో మనం వర్క్ చేయవలసిన కేటగిరీస్ వచ్చేసి first one brand promotions, and second one movie promotions, third one Google map review, and fourth one content review, and fifth one వచ్చేసి Facebook likes, shares and comment. ఇలా వీటికి సంబంధించిన వర్క్ని కూడా ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లోనే నేర్పిస్తారు. అండ్ అడిషనల్గా ఎవరైతే ఈ స్టాండర్డ్ ప్యాకేజ్ వర్క్ చేయాలి అనుకుంటే వారికి లైట్ ప్యాకేజ్ అనేది ఫ్రీగా యాక్సెస్ ఉంటుంది. అండ్ లైట్ అండ్ స్టాండర్డ్ ప్యాకేజ్లో వర్క్ చేస్తూ మనీ ఎక్కువగా సంపాదించుకోవచ్చు. ఇక నెక్స్ట్ ప్యాకేజ్ వచ్చేసి ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో మోస్ట్ పాపులర్ ప్రో ప్యాకేజ్. ఈ ప్రో ప్యాకేజ్లో మనం వర్క్ చేయవలసిన కేటగిరీస్ వచ్చేసి first one Instagram and Facebook story mentions, second one online service, and third one copy writing, fourth one Instagram growth master, fifth one thumbnail editing, and sixth apps promotions. ఇలా వీటికి సంబంధించిన వర్క్ని ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లోనే నేర్పిస్తారు. అండ్ ఈ ప్రో ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మనకు అడిషనల్గా లైట్ అండ్ స్టాండర్డ్ ప్యాకేజ్లో కూడా ఫ్రీగా వర్క్ చేస్తూ మనం ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ అన్నీ బాగున్నాయి బ్రో, నేను ఎలా ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో వర్క్ స్టార్ట్ చేయాలి, ఎలా మనీ సంపాదించాలి అంటే, సో ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేయాలి అంటే ఫ్రీగా చేయలేము, మనీ అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటి బ్రో, ఫస్ట్ నుంచి బాగానే చెప్పుకుంటూ వచ్చావు, లాస్ట్కి వచ్చాక ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, బాంబు పేల్చావు, మా దగ్గర మనీ లేవనేగా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యింది అని చాలామంది చెబుతారు. I know that. But ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భూమి మీద మనకు ఏదీ ఫ్రీగా రాదు, రైట్? ప్రతి ఒక్క దానికి ఇప్పుడు మనం డబ్బు అయితే పెట్టవలసి వస్తుంది. సో ఫ్రీగా ఏది రావడం లేదు అండ్ రాదు కూడా, ఓకేనా? సో ఇక్కడ మనము నెలకి 40 నుంచి 50 వేల రూపాయలు మినిమం సంపాదించుకోవచ్చు అంటే డెఫినెట్లీ ఫ్రీగా ఎందుకు చెప్తారు, అంతే కదా?
ఫర్ ఎగ్జాంపుల్, మనకి 15 ఏళ్ళ తర్వాత జాబ్ వస్తుంది, ఏదైనా గవర్నమెంట్ జాబో లేదా ప్రైవేట్ జాబో. కానీ ముందుగానే సంవత్సరానికి లక్షల లక్షలు మనం ఫీజులు ఎందుకు కడుతున్నాం? అది కూడా ఫ్రీగా తీసుకోవచ్చు కదా. సో అలాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూటే ఫ్రీగా మనకు చెప్పనప్పుడు వీళ్ళు మనకు నెలకు 40 నుంచి 50 వేల రూపాయలు మన మొబైల్ యూజ్ చేసుకొని ఎట్లా ఎర్న్ చేయాలి అని చెబుతున్నప్పుడు వీళ్ళు మనకు ఫ్రీగా చెబుతారని మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా మన మిస్టేకే అవుతుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మినిమం ఉంటుంది and one time investment. So మనం ప్రతిసారి ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అవసరం లేదు. వన్ టైం ఇన్వెస్ట్ చేసుకుని లైఫ్ లాంగ్ ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్ నుంచి టూ వేస్లో మనీ సంపాదించుకోవచ్చు. ఫస్ట్ వే వచ్చేసి ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో ట్రైనింగ్ తీసుకొని ఇదే ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదించుకోవడం. సెకండ్ వే వచ్చేసి అడిషనల్గా 21 మనీ మేకింగ్ స్కిల్స్ కోర్స్ని ఫ్రీగా పొందవచ్చు. సో ఈ మనీ మేకింగ్ స్కిల్స్ని అండ్ కోర్స్ని ప్రమోట్ చేస్తూ కూడా మనీ సంపాదించుకోవచ్చు. అలాగే మనం ఎర్న్ చేసిన అమౌంట్లో 5% GST cut చేసుకొని రిమైనింగ్ అమౌంట్ ప్రతి బుధవారం మన బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో అందుకు సంబంధించిన మీ బ్యాంక్ డీటెయిల్స్ని వన్స్ మీరు జాయిన్ అయినప్పుడు ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో హ్యాపీగా ఈ లీగల్ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ ఈ త్రీ ప్యాకేజ్ ప్రైజెస్ వచ్చేసి, ఫస్ట్ ప్యాకేజ్ అయిన లైట్ వచ్చేసి 2360 రూపాయలు. అండ్ సెకండ్ ప్యాకేజ్ అయిన స్టాండర్డ్ వచ్చేసి 4130 రూపాయలు. అండ్ ఇక్కడ మీరు స్టాండర్డ్ ప్యాకేజీలో వర్క్ చేయాలి అనుకుంటే మీకు లైట్ ప్యాకేజ్ కూడా ఫ్రీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాకేజ్ ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో మోస్ట్ పాపులర్ ప్యాకేజ్ వచ్చి ప్రో ప్యాకేజ్. ఈ ప్యాకేజ్ ప్రైస్ వచ్చి 10,000 రూపాయలు. ఎందుకు ఈ ప్రో ప్యాకేజ్ పాపులర్ అంటే, ఈ ప్రో ప్యాకేజ్లో వర్క్ చేస్తూ అడిషనల్గా లైట్ అండ్ స్టాండర్డ్ ప్యాకేజ్లో కూడా ఫ్రీగా వర్క్ చేస్తూ ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు. అండ్ రిజల్ట్స్ కూడా మీరు నా ఎర్నింగ్స్ చూడవచ్చు. ఎందుకంటే నేను ప్రో ప్యాకేజ్ తీసుకుని సక్సెస్ఫుల్గా ఎవ్రీ మంత్ 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్స్ సంపాదించాను. దానికి సంబంధించిన నా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ మీరు నా లాస్ట్ 3 మంత్స్ ప్రతి వారం ఎంత అమౌంట్ నా బ్యాంక్లో క్రెడిట్ అవుతుందో చూడవచ్చు. అలాగే మీరు ఇక్కడ నా టీం యొక్క రిజల్ట్స్ కూడా చూడవచ్చు. ఇందులో స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే హౌస్ వైఫ్స్ ఉన్నారు, అలాగే జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ అయితే సంపాదిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్లాట్ఫామ్లో హౌస్ వైఫ్ వాళ్ళకున్న ఖాళీ సమయంలో వర్క్ చేస్తూ మనీ సంపాదిస్తున్నారు. అండ్ వీరికి వర్క్ గురించి అర్థం అవ్వడానికి ప్రతి వారం మీటింగ్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో ఎలా వర్క్ చేయాలి, ఎలా ఎక్కువ మనీ సంపాదించాలి అని నా ఎక్స్పీరియన్స్ని నా టీంకి చెప్పి వారు కూడా నాలా ఎక్కువ మనీ సంపాదించేలా చేయడం జరుగుతుంది. అందుకే అందరూ మినిమం 1 లక్ష నుంచి 10 లక్షల వరకు సంపాదించుకోగలిగారు. అది కూడా students and house wives. So friends, చివరిగా మీకు చెప్పేది ఏంటంటే, అనవసరమైన ఖర్చులు చేయకుండా ఇందులో వర్క్ చేస్తూ మనీ అయితే సంపాదించుకోండి. అలాగే పేరెంట్స్కి ఫైనాన్షియల్గా అండగా ఉండండి. సో మీలో ఎవరైనా కూడా ఈ గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ మనీ సంపాదించుకోవాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాను. Thanks for watching.